కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు కేవలం 9వ డివిజన్లోనే సుమారు 12 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. స్థానిక 9వ డివిజన్ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం రోడ్లో 14 లక్షల రూపాయలతో నూతనంగా చేపట్టనున్న సీసీ రోడ్ నిర్మాణానికి ఆయన ఎమ్మెల్సీ సోము వీర్రాజుతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ 9వ డివిజన్కు సంబంధించి ఇంకా 36 కోట్ల రూపాయలతో పనులు చేపట్టాల్సిన అవసరం ఉందన్నారు. నగరంలో తాము వందల కోట్లతో అభివృద్ధి పనులు చేస్తున్నప్పటికీ తాము గత వైకాపా పాలకుల మాదిరిగా ప్రచార ఆర్భాటానికి ప్రాధాన్యత ఇవ్వడం లేదని ప్రజలు గమనించాలని అన్నారు. ఈ డివిజన్లలోనే 12 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయగా ఇంకా 36 కోట్ల రూపాయలతో పనులు చేపట్టాల్సి ఉందని, తాము అధికారంలోకి వచ్చిన 15 నెలల్లోనే ఈ విషయాలను గుర్తించామని, గత వైకాపా పాలకులు 5 ఏళ్లు ఏం చేశారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రశ్నించారు. నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరుగుతోందని అన్నారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సారథ్యంలో నగరం శరవేగంగా అభివృద్ధి చెందుతోందని అన్నారు. ప్రజల అవసరాలకు తగ్గట్టు ఎక్కడ ఏం అవసరమో వాటిని గుర్తించి ఆ మేరకు అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, స్థానిక పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్డుకి కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు 12 కోట్లతోటి ఈ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని ప్రారంభించాం. 12 కోట్లలో 90% పూర్తి చేసామని చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. ఇది కాకుండా ఇంకా 36 కోట్లతోటి ఈ ఒక్క వార్డులోనే పనులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే నేను నగర ప్రజల్ని విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, కూటమి మేము పబ్లిసిటీకి పోము. పబ్లిసిటీ చేసుకోవడం అన్నది మాకు నచ్చదు. మేము పని చేసుకుంటూ వెళ్తాం కూటమి నాయకులు. కానీ ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఉచ్చరిస్తా ఉన్నాము అని అంటే, 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేశారు ఇక్కడ? 12 కోట్లతో 15 నెలల్లో చేశాం. ఇంకా 36 కోట్లతోటి చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా అతి దగ్గరలో పూర్తి చేస్తాం. ఇదే మా బాధ్యత. అంటే ప్రజలు కూడా అవగాహన చేసుకోవాలి, ఎవరు పబ్లిసిటీ చేసుకున్నారు, ఎవరు అభివృద్ధి చేస్తున్నారు అన్నది మా తాలూకు ఆలోచన. నగరాన్ని అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. నిన్ననే గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. రేపు తారక రామానగర్లోని చాలా కీలకమైన రోడ్స్ని ప్రారంభించుకోబోతా ఉన్నాం. అలాగే తారక రామానగర్లోని దశాబ్దాలుగా ఉన్న డ్రైనేజ్ వ్యవస్థ సమస్యని పెద్దలు సోము వీర్రాజు గారు పూనుకొని ఈరోజు దానికి ఒక శాశ్వత పరిష్కారాన్ని కమిషనర్ గారి ద్వారా, యంత్రాంగం ద్వారా చూపించే కార్యక్రమాన్ని కూడా అతి దగ్గరలో తీసుకోబోతా ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా మేము ఒక చిత్తశుద్ధితోటి ఎవరి పని వాళ్ళు చేస్తా ఉన్నాం.
ప్రజలు అది గమనించాలని కోరుకుంటూ, డబుల్ ఇంజన్ సర్కార్ నడుస్తూ ఉంది. డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఇలాగే ఉంటుంది, పరిగెడతా వెళ్తూ ఉంటాయి అభివృద్ధి కార్యక్రమాలు. ప్రజలు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.